Feng షూయి ప్రకారం ఇంట్లో చేసే కొన్ని మార్పులు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. భారతీయులకు వాస్తుశాస్త్రం ఎంత ముఖ్యమైనదో చైనీయులకు ఫెంగ్ షూయి అంటే అంత ముఖ్యమైనది. వ్యక్తుల జీవితాలను సంతోషకరంగా, ఆరోగ్యదాయకంగా ఉంచేందుకు వీటిలో కొన్ని సిద్ధాంతాలు, నియమాలు ఉంటాయి. అదృష్టం, విజయం వరించేలా చేసేందుకు ఇవి చాలా బాగా సహాయపడతాయి. శక్తుల ప్రవాహాన్ని సమతుల్యం చేయడం, ఆరోగ్యం, సంపద, సాఫల్యం, సామరస్, శాంతి కలిగించే మార్గాలను సూచించడం ఈ శాస్త్రంలో భాగం. ఫెంగ్ షూయి ప్రకారం ఇంట్లో laughing Buddha, wind chime, fish aquarium, Chinese coin, crystal ball వంటి కొన్ని వస్తువులను ఉంచడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ప్రసరింపజేస్తుందని నమ్ముతారు. జీవితంలోని అన్ని బాధలు, ఇబ్బందులు తొలగిపోయి కుటుంబ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. ఇవే కాకుండా వాస్తు లోపాల కారణంగా తలెత్తే అవరోధాలను అడ్డుకునేందుకు, అదృష్టం వరించేందుకు ఫెంగ్ షూయిలో కొన్ని నియమాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. ఫెంగ్ షూయి ప్రకారం ఇళ్లు సుఖ సంతోషాలతో నిండి ఉండాలంటే ఇంట్లోని వ్యక్తులు ఎప్పుడూ సానుకూలంగా ఆలోచించాలని ఫెంగ్ షూచి సూచిస్తుంది. కనుక ఇంట్లో ఎప్పుడూ నెమ్మదిగా, మంచిగా మాట్లాడండి. ప్రతికూల ఆలోచనలు ఇంట్లో ప్రతికూల శక్తులను ప్రసారం చేస్తాయి. ఇంటి ప్రధాన గుమ్మానికి గంటలు లేదా నాణేలను వేలాడదీయాలి. మూడు నాణేలను తీసుకుని ఎరుపు వస్త్రంలో కట్టి డోర్ హ్యాండిల్స్ పైన బయటకు కనిపించేలా వేలాడదీయాలి. ఇంటి సభ్యులందరికీ శుభ ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. ప్రధాన ద్వారం ముందు గుండ్రని గోపురం ఉండకూడదని ఫెంగ్ షూయి చెబుతోంది. సంతోషం, అదృష్టం వృద్ధి చెందడానికి ఓం, స్వస్తిక్ వంటి శుభ చిహ్నాలను మీ ఇంట్లో లేదా ద్వారాల వద్ద ఉంచండి. ఇలా చేయడం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా ఉంటాయి. ఫెంగ్ షూయి ప్రకారం ఇంట్లో నీటి ఫౌంటైన్లు ఉంటే అదృష్టం వరిస్తుంది. నీటి ఫౌంటైన్లు మన ఇంటిలో శుభ శక్తిని ప్రసారం చేస్తాయి. వీటి ద్వారా పచ్చి నీరు ప్రవహించడం చీ శక్తిని ఉత్తేజపరుస్తుంది. ఫెంగ్ షూయి ప్రకారం ఇంట్లో ప్రధాన ద్వారానికి ఎదురుగా మరుగుదొడ్డి ఉండకూడదు. ఏదైనా కారణం వల్ల ఇలా ఉంటే ప్రధాన ద్వారానికి, మరుగుదొడ్డికి మధ్య అపారదర్శక గోడలను అడ్డంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇంట్లో అరోవానా చేప ఆనందానికి, శ్రేయస్సుకు, అదృష్టానికి చిహ్నమని ఫెంగ్ షూయి చెబుతోంది. కనుక ఇల్లు లేదా కార్యాలయంలో అక్వేరియంను తెచ్చిపెట్టుకోండి. అందులో తప్పకుండా అరోవానా చేప, బంగారు రంగు చేపలను ఉంచండి. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే అక్వేరియం ఎప్పుడూ వాయువ్య లేదా ఆగ్నేయ దిశలో ఉండాలి. ఫెంగ్ షూయి ప్రకారం ఇల్లు నిర్మించేటప్పుడు ఒకే దిశలో మూడు తలుపులు ఉండకుండా చూసుకోవాలి. ఇది కుటుంబ సభ్యులపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. ఒకవేళ అలా ఉంటే వెంటనే వెంటనే వాటిని మార్చేయాలి. ఫెంగ్ షూయి ప్రకారం ఫ్రిజ్ను ఇంటికి దక్షిణ దిశలో ఉంచకూడదు. ఇది ప్రతికూల ఫలితాలకు దారితీస్తుంది.
పడమర, నైరుతి దిశల్లో ఉంచడం వల్ల కుటుంబ శ్రేయస్సు, శాంతి పెరుగుతుంది. అదేవిధంగా మైక్రోవేవ్ను ఇంటికి నైరుతి దిశలో ఉంచడం ఉత్తమమని భావిస్తారు. ఇంట్లో క్రోకస్ మొక్కను పెంచుకోవడం అత్యంత శుభప్రదమని ఫెంగ్ షూయి చెబుతోంది. చాలా చిన్నగా ఉండే ఈ మొక్క ఇంట్లో శాంతి వాతావరణాన్ని పెంపొందిస్తుంది. ఇంట్లోని సభ్యుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అయితే ఈ చెట్టును పెంచుకుంటున్న వారు అది వాడిపోకుండా చూసుకోవాలి. వాడిపోయిన మొక్కలు, పువ్వులు దురదృష్టానికి చిహ్నం. కాబట్టి వెంటనే వాటిని ఇంటి నుంచి బయటకు గెంటేయాలి. ఫెంగ్ షూయి ప్రకారం ఇంట్లో ప్రధాన ద్వారానికి సమీపంలో మరుగుదొడ్డి, వంటగది ఉండకూడదు. ఇంటికి ఉత్తర దిశలో మరుగుదొడ్లు నిర్మించుకోవచ్చు, కానీ దక్షిణం లేదా నైరుతి దిశలో మరుగుదొడ్డి నిర్మించడం మర్చిపోవద్దు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.